నమస్తే ఫ్రెండ్స్, మన రాజాసాబ్ సినిమా మీద సినిమా మీద ఇంత భారీ కుట్రనా, ఇది ఇంత దారుణమా? నిజంగానే తలుచుకుంటేనే చాలా బాధ వేస్తుంది. కొన్ని సినిమాలకేమో పర్మిషన్స్ స్పీడ్గా ఇచ్చేస్తున్నారు, కొన్ని సినిమాలకి ఏమైతే ఇవ్వట్లేదు. ఇదైతే ఈ సినిమా గురించి నేనైతే చాలా అయితే వరి అయ్యాను. ఫ్యాన్స్ కూడా చాలా బాధపడ్డారు. వీటన్నిటి గురించి సినిమా పరిస్థితులు ఏంటి, రాజాసాబ్ సినిమాలో ఈవినింగ్ షోలకి ఏమి యాడ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం ఈ రివ్యూలో అయితే మనం మాట్లాడుకుందాము. మరొకసారి welcome to Chenchaiah vlogs. Raja Saab cinema మీద అయితే భారీ కుట్ర అయితే జరిగింది. ఎందుకంటే cinema all over the world premieres అంతా రెడీ అయిపోయి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చేసింది పర్మిషను. అలాగే హిందీ బెల్ట్లో కానీ కర్ణాటకలో కానీ ఓవర్సీస్లో కానీ ప్రీమియర్స్ అన్నీ కరెక్ట్గా పడ్డాయి. మన తెలంగాణలో మాత్రం ప్రీమియర్స్ అనుకున్న టైంకి పడక చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఫ్యాన్స్ అయితే మాత్రం ఈగల్గా వెయిట్ చేశారు. కొన్ని థియేటర్స్ దగ్గర అయితే చాలా హంగామా అయితే పడింది. ఎందుకంటే ఫ్యాన్స్కి ఆ ఊపు ఉంటుంది, మన హీరో సినిమా ప్రీమియర్స్ రోజు మనం చూడాలి అనే ఒక తపన ఉంటుంది. ఆ తపన అనేది చాలా మిస్ అయింది. లాస్ట్ మినిట్ దాకా కూడా మనకి జీవో పర్మిషన్ అయితే ప్రీమియర్స్కి ట్వెల్వ్ తర్వాత పడ్డాయి. కానీ లెవెన్ థర్టీకి వస్తుందా, సెవెన్కి వస్తుందా, ఎయిట్కి వస్తుందా, నైన్కి వస్తుందా అని ఎంతో బాధపడ్డారు ప్రేక్షకులందరూ. కానీ సినిమా అయితే మాత్రం ట్వెల్వ్ పైన పడింది అనమాట షోలు అయితే మాత్రం. అలాగే మొన్న రీసెంట్గా అఖండ సినిమాకి కూడా ఇలాగే జరిగింది. All over the world premieres పడాలనుకున్న అంటే సినిమా ఆ రోజు రిలీజ్ అవ్వకపోయినట్టు అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల డిలే అయినప్పటికీ ఒక తెలంగాణలో మాత్రం ప్రీమియర్స్కి లేట్గా అయితే పర్మిషన్ అయితే రావడం జరిగింది. ఎలాగో సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అయిపోయింది, అది ఓకే, దాన్ని అయితే పక్కన పెట్టేసేయండి. ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ కుట్ర ఎందుకు ఇలా చేస్తున్నారు? కేవలం ఇప్పుడు మైత్రి మూవీస్ వాళ్ళు రాజా సాబ్ని రిలీజ్ చేయడం జరిగిందనమాట. వాళ్ళకి కావాలనే ఇలా చేశారా? మరి దిల్ రాజు సినిమాకి ఇప్పుడు మన రిలీజ్ అవబోయే మనశంకర్ వరప్రసాద్ సినిమాకి టూ డేస్ ముందుగానే పర్మిషన్స్ అయితే వచ్చేసాయి. వాళ్ళకి సినిమాకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ లెక్కన ప్రీమియర్స్కి ఎన్ని షోలైనా వేసుకోవచ్చు అని పర్మిషన్ రెండు రోజులు ముందుగానే ఇవ్వడం అనేది ఏంటి? అలాగే అఖండ సినిమాకి కానీ రాజాసాబ్ సినిమాకి కానీ ఎందుకు ఇవ్వలేదు పర్మిషన్స్, ఏంటి కారణాలు అనేది ప్రేక్షకుల మధ్యలో అయితే ఉంది. నాకు కూడా అలాగే ఉంది. ఎందుకు ఇలా విభేద ఒక చిన్న చూపు చూస్తున్నారు, ఒక సినిమాకి మాత్రం పర్మిషన్ ఇవ్వడము ఇంకో సినిమాకి ఇవ్వకపోవడం అనేది అయితే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అందులో ప్రభాస్ గారు ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్, మన ఇండియాని రిప్రజెంట్ చేస్తూ వరల్డ్ వైడ్ మన తెలుగు సినిమా సత్తాని చాటుతున్న ఒక స్టార్ హీరో, ఆయన సినిమాకి ఇలా అడ్డంకులు సృష్టించడం అనేది అయితే కరెక్ట్ కాదు. మీ అభిప్రాయం ఏంటో అని మీరైతే తెలియజేయండి. నిజంగానే ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా అయితే బాధపడ్డారు. ప్రీమియర్స్కి మీరు ఇస్తున్నారా ఇవ్వట్లేదా అనేది ముందుగా తెలియజేస్తే ఫ్యాన్స్ అక్కడికి వెళ్ళి ఇబ్బందులు పడేవాళ్ళు కాదు కదా. కానీ పాపం సాయంకాలం ఈవినింగ్ నుంచి థర్స్డే రోజు ఇంకా మన షో వస్తుంది, ఇంకా మన షో వస్తుందని ఎంతో ఈగలు వెయిట్ చేశారు థియేటర్స్ దగ్గర. అలాగే సినిమాని చూడాలని చూసిన వాళ్ళందరూ కూడా సినిమా బాగుందని చెప్పారు. కానీ కొంతమంది పని కట్టుకొని మరి రాజాసాబ్ విషయంలో సినిమా బాగాలేదు, నెగిటివ్ ట్రోల్స్ అయితే తీసుకురావడం జరిగింది. కానీ సినిమా మాత్రం ఈవినింగ్ షోలకైతే మాత్రం కుమ్మి కుమ్మి పారేసింది. నేను ఆల్రెడీ మార్నింగ్ వీడియో చేశాను. నూట నలభై కోట్ల రూపాయల వరకు ఫస్ట్ డే కలెక్షన్స్. ఎందుకంటే రాజా సాబ్ ఆయన మామూలుగా కదయ్యా, ప్రభాస్ రాజు, ఆయన పేరులోనే కాదు ఆయన మనసు మంచిది కాబట్టి సినిమా మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్లో ఆడుతుంది. ఈరోజు ఈవినింగ్ షోల నుంచి సినిమా అయితే మాత్రం ఒక ఫోర్ మినిట్స్ బిట్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ట్రైలర్లో మీరు చూసినట్టు రెండు పోర్షన్స్ ఉన్నాయి కదా, ఆ రెండు పోర్షన్లో ఒక పోర్షన్ అయితే మాత్రం సినిమా రిలీజ్ రోజు మాత్రం ఆఫ్ చేశారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ తిరిగి పెట్టేదానికి ట్రై చేస్తున్నారు అనమాట. Evening six o'clock show నుంచి కానీ nine o'clock show show second shows కానీ ఆ బిట్ అయితే యాడ్ అవుతుంది. ఫ్యాన్స్ అందరూ మళ్ళీ తిరిగి వెళ్ళి చూసి, అలాగే సినీ ప్రేక్షకులు కూడా వెళ్ళి చూసి ఆనందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాగో ట్రైలర్లో మనం ఎంత ఎంజాయ్ చేసాం మీరు అందరూ చూసి ఉండొచ్చు, కానీ సినిమాలో కూడా చూస్తే మీకు ఇంకొంచెం థియేటర్లో మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. మరి ఇది దారుణం కదా, దిల్ రాజు గారి సినిమాకైతే మాత్రం ఒకలాగా పర్మిషన్స్, వేరే వాళ్ళ నిర్మాతలు అయితే మాత్రం ఒకలాగా పర్మిషన్స్ అనేది క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అంటే ఒక సినిమా అని కాదు, ఇప్పుడు ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతుంది. మరి ఎందుకు ప్రభాస్ సినిమాకి కలెక్ట్ ప్రీమియర్స్కి పర్మిషన్స్ ఎందుకు రాలేదు? వచ్చినాయా? వస్తే ప్రొడ్యూసర్స్ ఇబ్బంది పెట్టారా, లేదంటే ఇంకెవరైనా ఇబ్బంది పెట్టారా అనేది అయితే మాత్రం మిలియన్ డాలర్ల క్వశ్చన్ అయితే మాత్రం అర్థమవుతుంది ప్రేక్షకులందరికీ. దయచేసి ఇలాంటివి అయితే మళ్ళీ తిరిగి ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది. ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడు అదే ఎదురు చూస్తారు. ఎందుకంటే అందరూ ఫ్యాన్స్, అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ సినిమాలు వాళ్ళు ప్రీమియర్స్ చూడాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. సో కాబట్టి దయచేసి ఇలాంటివి మరొకసారి జరగకుండా ఉంటే ఫ్యాన్స్కి ఇబ్బంది కలగకుండా అందరూ సినిమాని చూసి బాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొకసారి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎప్పుడు Chenchaiah Vlogsని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి. Thank you so much guys. మరిన్ని వీడియోల కోసం subscribe Chenchaiah Vlogs. Bye bye.